దసరా శరన్నవరాత్రుల్లో అఖండ ఐశ్వర్యం కోసం, అఖండ రాజయోగాన్ని సిద్ధింపచేసుకోవడం కోసం, అఖండ ధనలాభం కలగడం కోసం ఐశ్వర్య త్రిశక్తి పూజను మనం ఏ విధంగా నిర్వహించాలి అనేటువంటి విషయాన్ని వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందామండి. నవరాత్రుల్లో చేసేటువంటి అత్యంత శక్తివంతమైన పూజ ఐశ్వర్య త్రిశక్తి పూజ. ఈ ఐశ్వర్య త్రిశక్తి పూజ నవరాత్రుల్లో ఎవరు చేస్తారో వారికి సంవత్సరం పాటు తిరిగి ఉండదండి. అఖండ రాజయోగం కలుగుతుంది. ధన వస్తు కనక వాహనాలు వస్తాయి. పట్టిందల్లా బంగారంగా మారుతుంది. తిరుగులేని విజయం కలుగుతుంది. ధనపరంగా ఊహించని లాభం కలుగుతుంది. ఈ ఐశ్వర్య శక్తి పూజ ఎలా చేయాలండి అంటే నవరాత్రి మొదటి రోజు నుంచి 9వ రోజు వరకు 9 రోజులు చేసుకోవచ్చు. లేకపోతే ఆఖరి 3 రోజులు నిర్వహించుకోవచ్చండి. లేదా నవరాత్రులలో ఒక్క నవమి రోజైనా సరే ఈ పూజను నిర్వహించుకోవచ్చండి. మరి ఈ పూజ ఎలా చేయాలి అంటే మీ ఇంటి పూజ గదిలో పూజా పీఠాన్ని ఒకటి ఏర్పాటు చేసుకోవాలి. దానిలో ఒక 3 తమలపాకులు అనేవి ఏర్పాటు చేసుకోవాలి. ఒక్కొక్క తమలపాకులో ఒక్కొక్క పసుపు ముద్ద పెట్టాలండి. మొదటి తమలపాకులో మొదటి పసుపు ముద్దను మహాకాళి అనేటువంటి పేరుతో పిలుస్తారు. రెండవ తమలపాకులో రెండవ పసుపు ముద్దను మహాలక్ష్మీదేవిగా అభివర్ణిస్తారు. మూడవ తమలపాకులో ఉన్నటువంటి మూడవది సరస్వతీదేవిగా భావిస్తారు. ఎప్పుడైనా సరే పసుపు ముద్దకి పైన ఒక్కసారి కుంకుమ పెట్టినట్లయితే అది విఘ్నేశ్వరుడు అవుతుంది. అలా కాకుండా పసుపు ముద్దకి పైన ఎడమవైపు కుడివైపు 3 చోట్ల గనక మనం కుంకుమ బొట్లు పెడితే అది అమ్మవారుగా మారుతుంది. ఆ తమలపాకులో ఉన్న 3 పసుపు ముద్దలకి పసుపు ముద్ద తలపైన ఎడమ వైపు కుడివైపు 3 వైపులా కూడా కుంకుమ బొట్లు పెట్టాలి. అలా 3 తమలపాకుల్లో 3 పసుపు ముద్దలు పెట్టాలి. మొదటి పసుపు ముద్ద దగ్గర ఒక మట్టి ప్రమిదను, రెండవ దాని దగ్గర ఇంకొకటి, మూడవ దగ్గర ఇంకొకటి, మొత్తం 3 మట్టి ప్రమిదలను ఉంచాలి. ఈ 3 మట్టి ప్రమిదల్లో కూడా నువ్వుల నూనెను పోసి ఒక్కొక్క మట్టి ప్రమిదలో 3 ఒత్తులను వేసి దీపారాధన అనేది చేయాల్సి ఉంటుంది. ఆ ఒత్తులు ఎలా వేయాలి అంటే ఒక ఒత్తి తూర్పు వైపు, మరొకటి ఉత్తరం వైపు ఉండాలి. ఇంకొక ఒత్తి ఈశాన్యం వైపు వెలిగేలాగా చూసుకొని దీపాన్ని వెలిగించాలండి. మొదటి పసుపు ముద్దని మహాకాళీశ్వరి పుష్పంగా భావిస్తాము. అలానే పసుపు, కుంకుమ, అక్షింతలు, నీలం రంగు పుష్పాలతో పూజ చేస్తూ ఓం మహాకాళియే నమః అని 21 సార్లు చదవాలి. లేక ఓం మహాకాళికాయై నమః అని 21 సార్లు చదవాలండి. ఈ మంత్రాన్ని 21 సార్లు చదువుతూ పసుపు, కుంకుమ, అక్షింతలు, నీలం రంగు పుష్పాలతో మొదటి పసుపు ముద్దకు పూజ చేయాలి. ఆ తర్వాత రెండవ పసుపు ముద్ద దగ్గరకు రావాలి. ఆ రెండవ పసుపు ముద్దకు కూడా పసుపు, కుంకుమ, అక్షింతలను మారేడు దళాలతో పూజ చేస్తూ ఓం మహాలక్ష్మి నమః అని చెప్పి 21 సార్లు చదవాల్సి ఉంటుంది. ఆ తర్వాత మూడవ పసుపు ముద్ద దగ్గరకు వచ్చి పసుపు, కుంకుమ, అక్షింతలు, తెల్లని పుష్పాలు తీసుకుని ఓం మహాసరస్వత్యై నమః అని చెప్పి 21 సార్లు చదువుతూ ఆ పసుపు, కుంకుమ, అక్షింతలు, తెల్లని పుష్పాలతో మూడవ పసుపు ముద్దకు పూజ చేయాలి. మొదటిది మహాకాళిగా, రెండవదేమో శ్రీ మహాలక్ష్మిగాను, మూడవ దానికి మహాసరస్వతీదేవిగా భావిస్తూ ఇలా 3 పసుపు ముద్దలకి ఈ మంత్రాన్ని 21 సార్లు చదువుతూ పూజ చేయాల్సి ఉంటుందండి. ఆ విధంగా మనం పూజ చేసిన తర్వాత 3 పసుపు ముద్దలకి కూడా మనం కర్పూర హారతిని ఇవ్వాలి. మూడిటి దగ్గర కూడా సపరేట్గా 3 బెల్లం ముక్కలను పెట్టాలి. లేదు అమ్మవారికి పులగం అంటే చాలా ప్రీతి కాబట్టి పులగాన్ని పెట్టి ఈ మూడిటి పసుపు ముద్దల దగ్గర ప్రసాదం పెట్టాలి. ఇంకా మీకు కనుక అవకాశం ఉంటే పసుపు ముద్దల దగ్గర మనం దీపం వెలిగించాం కదా, పచ్చ కర్పూరం పొడి చేసి ఆ పొడిని మనం దీపాలలో వేయాలండి. ఆ పొడి నుంచి వచ్చేటువంటి వాసన కూడా ఈ త్రిశక్తుల పరిపూర్ణ అనుగ్రహాన్ని మనకి కలిగేలా చేస్తుందండి. దీన్ని ఐశ్వర్య త్రిశక్తి పూజ అంటారు. అలానే ఈ 3 పసుపు ముద్దల దగ్గర తాంబూలాలు ఉంచాలి. అంటే తమలపాకులో వక్కలు ఉంచి నైవేద్యం సమర్పించాలి. అలాగే జాకెట్ ముక్కలు కూడా మీ స్తోమతకు తగ్గట్లు జాకెట్ ముక్కలు కూడా తెచ్చుకొని పసుపు ముద్ద దగ్గర పెట్టుకోవాలండి. పసుపు దగ్గర ఎరుపు రంగు జాకెట్ ముక్క, ఎరుపు రంగు రవిక వస్త్రం ఉంచాలి. రెండవ దాని దగ్గర ఆకుపచ్చ రంగు జాకెట్ ముక్కను ఉంచాలి. మూడవ పసుపు ముద్ద దగ్గర తెలుపు రంగు ఉంచాల్సి ఉంటుంది. ఇలా మంత్రాలు చదువుతూ పూజ చేసి హారతి ఇచ్చి నైవేద్యం పెట్టి ఆ పులగాన్ని కుటుంబంలో వారందరూ స్వీకరించాలి. నవరాత్రి 9 రోజులు కానీ చివరి 3 రోజులు కానీ వీలు కాకపోతే కనీసం ఒక్క నవమి రోజైనా సరే ఐశ్వర్య త్రిశక్తి పూజ చేయండి. మహాలక్ష్మి, మహాసరస్వతి ఈ ముగ్గురు దేవతలు మీ నట్టింట కొలువై మిమ్మల్ని ఆశీర్వదిస్తారు. సంవత్సరం మొత్తం కూడా పట్టిందల్లా బంగారంగా మారుతుందండి. వారి అనుగ్రహం వల్ల ఆర్థిక, అనారోగ్య అన్ని సమస్యలను తొలగించుకోవచ్చు. మీకు వీలైతే ఒక్కొక్క పసుపు ముద్ద దగ్గర కూడా అష్టోత్తరం చదువుకుంటే చాలా మంచిది. మొదటి దాని దగ్గర కాళికామాత, రెండవ ముద్ద దగ్గర మహాలక్ష్మి అష్టోత్తరం, మూడవ దగ్గర సరస్వతి అష్టోత్తరాన్ని కనుక చదివినట్లయితే ఇంకా అద్భుతమైన విజయాలు కలుగుతాయి. అష్టోత్తరం చదువుకోలేకపోయినా ఈ చిన్న మంత్రాన్ని చదువుతూ ఈ ఐశ్వర్య త్రిశక్తి పూజను నిర్వహించండి. త్రిశక్తుల అనుగ్రహం వలన సంవత్సరం పాటు అఖండ రాజయోగాన్ని మీరు సిద్ధించుకోవచ్చు అండి. అలాగే అలాగే ధన కనక వస్తు వాహనాదులు పొందడానికి సంవత్సరం మొత్తం కూడా నవరాత్రుల్లో అమ్మవారిని మనం ఎలాంటి పుష్పాలతో పూజించాలి, ఎలాంటి పత్రాలు ఆకులతో అమ్మవారిని మనం కనుక పూజించినట్లయితే విశేష శుభ ఫలితం కలుగుతుంది అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకుందామండి. నవరాత్రుల్లో అమ్మవారిని ఒక్కొక్క రకం పూజతో పూజిస్తే ఒక్కొక్క ప్రయోజనం కలుగుతుంది. అఖండ ధనలాభం కలగాలి అంటే మాత్రం నవరాత్రుల్లో అమ్మవారిని మల్లెలతో పూజించాలి. మల్లె పువ్వులు తీసుకుని ఆ మల్లె పువ్వులు గంధంలో గనక ముంచి, గంధంలో ముంచినటువంటి మల్లె పువ్వులను అమ్మవారికి గనక మనం ముంచి అమ్మవారి దగ్గర పెట్టి ఓం భువనేశ్వరి నమః అనేటువంటి మంత్రాన్ని చదివితే అఖండ ధనలాభం అనేది కలుగుతుంది. ఆకస్మిక ధనప్రాప్తి యోగము కలుగుతుంది. ఊహించని విధంగా అనేక మార్గాల్లో ఆదాయం పెరుగుతుంది. అంతటి శక్తి నవరాత్రుల్లో చేసేటువంటి మల్లె పువ్వుల పూజకి ఉంటుంది. మల్లె పువ్వులు అందుబాటులో లేని పక్షంలో జాజి పువ్వులతో అమ్మవారిని పూజించండి. అదే అలా చేసినా కూడా మీకు ధనలాభం సిద్ధించుకోవచ్చని చెప్పవచ్చు. అదేవిధంగా ఎవరికైనా సరే కోరికలు అనేవి వెంటనే నెరవేరాలి అంటే, క్షణకాలంలో కోరిక నెరవేరాలి అంటే నవరాత్రులో వచ్చేటువంటి అష్టమి తిథి రోజున కాళికా అమ్మవారిని జిల్లేడు పువ్వులతో కానీ ఎర్ర తామరలతో కానీ పూజించాలి అని చెప్పి దేవీ తంత్రం అనేటువంటి రహస్య గ్రంథంలో చెప్పబడింది. మీకు ఎక్కడైనా కాళికా అమ్మవారి టెంపుల్ ఉంటే నవరాత్రుల్లో దుర్గాష్టమి రోజున కాళికా అమ్మవారి టెంపుల్కి వెళ్ళి జిల్లేడు పువ్వులు కాళికా అమ్మకు సమర్పించండి, లేక ఎర్ర తామర పువ్వులను సమర్పించండి. మీ కోరికలు వెంటనే నెరవేరుతాయని దేవీ తంత్రంలో చెప్పబడింది. అదేవిధంగా నవరాత్రుల్లో ఎర్ర గన్నేరు పువ్వులతో కానీ ఎర్ర కలువ పువ్వులతో కానీ అమ్మవారిని గనక పూజించినట్లయితే విపరీత జనాకర్షణ అనేది కలుగుతుంది. ఎదుటివారు మీకు అనుకూలంగా మారుతారు. జనాకర్షణ ప్రజాకర్షణ కలగడానికి ఎర్ర కలువ పువ్వులతో కానీ ఎర్ర గన్నేరు పువ్వులతో కానీ నవరాత్రుల్లో అమ్మవారిని పూజించాలి. అసలు ఒక మంత్రానికి సిద్ధి కలిగి రాజయోగం కలగాలి అంటే గన్నేరు పువ్వులతో అమ్మవారిని పూజించాలి. ప్రత్యేకంగా ఆడవారు వారి యొక్క సమస్యలు ఏవైనా సరే అవన్నీ తొలగిపోవాలి అంటే నవరాత్రుల్లో అమ్మవారిని అశోక పుష్పాలతో పూజించాలండి. మహిళలకు కుటుంబంలో శారీరక సంసార మానసిక బాధలుంటాయి. ఆడవారికి ఉన్న ఎలాంటి బాధలు తొలగిపోవాలన్నా నవరాత్రులు అశోక పుష్పాలతో పూజ చేయడానికి ప్రయత్నించండి. పారిజాతాలతో అమ్మవారిని గనక నవరాత్రుల్లో పూజిస్తే 12 రకాల భయంకరమైన కాలసర్ప దోషాలు తొలగింపచేసుకొని జాతకం బ్రహ్మాండంగా మారిపోతుంది. అదేవిధంగా మాటలకి అందరూ ఆకర్షితులు అవ్వాలి అంటే, అద్భుతమైన వాక్శుద్ధి కలగాలి అంటే సన్నజాజి పువ్వులతో నవరాత్రుల్లో అమ్మవారిని పూజించాలి. అన్నపానాలకు జీవితం మొత్తం లోటు లేకుండా ఉండాలి అంటే తుమ్మి పువ్వులతో నవరాత్రుల్లో పూజ చేయాలి. అదేవిధంగా కొన్ని రకాలైనటువంటి పత్రాలతో గనక మనం అమ్మవారిని పూజిస్తే అద్భుత ఫలితం కలుగుతుంది. నవరాత్రుల్లో ఎవరైనా తులసీదళాలతో దుర్గాదేవిని కానీ సరస్వతి అమ్మవారిని కానీ పూజించండి.
సర్వ కోరికలు నెరవేరుతాయి అని చెప్పి నీలతంత్రం అనేటువంటి గ్రంథంలో చెప్పబడింది. నీలతంత్రంలో ఏం చెప్పారు అంటే, ఎవరైనా దుర్గాదేవి అమ్మవారి ఫోటో ఉన్నా, సరస్వతీదేవి ఫోటో ఉన్నా నవరాత్రులతో తులసి దళాలతో పూజ చేయండి, మీరు అనుకున్న కోరికలు త్వరగా నెరవేరుతాయి. దీనికి ప్రమాణం నీలతంత్రం అనే గ్రంథం. అదేవిధంగా మీకు ఎంతటి పెద్ద కోరిక ఉన్నా సరే, ఎంతటి కష్టసాధ్యమైనటువంటి పనైనా సరే, ఆ పని జరగాలి అంటే, ఎంత పెద్ద కోరికైనా తీరాలి అంటే నవరాత్రుల్లో పార్వతీదేవి ఫోటోకి ఉసిరిక చెట్టు ఆకులు అంటే ఉసిరి ఆకులతో మనం ఆకులను తీసుకొచ్చి అమ్మవారి ఫోటో, శివపార్వతుల ఫోటో దగ్గరనైనా సరే పెట్టి నవరాత్రుల్లో నమస్కారం చేసుకుంటే మీకున్న ఎంతటి పెద్ద కోరిక అయినా సరే నెరవేరుతుంది అని, ఎంతటి పెద్ద కష్టమైనా తీరుతుంది అని శక్తి వ్యామినము అనేటువంటి గ్రంథంలో చెప్పబడింది. ఈ విధంగా ప్రత్యేక పుష్పాలతో, ప్రత్యేక ఆకులతో నవరాత్రుల్లో అమ్మవారిని పూజించండి. ఆ అమ్మవారి అనుగ్రహానికి పాత్రులై సకల శుభాలను సిద్ధించుకోవచ్చండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం.